వీకెండ్ వచ్చేసింది, NTR వచ్చేశారు. ప్రేక్షకులను మరోసారి పలకరించారు. తన హోస్టింగ్ తో అందరినీ ఆకట్టుకున్నారు. ఇప్పటికే ఈ షో నుంచి Joythi ఎలిమినేట్ అయ్యింది. Sampoornesh Babu తనంతట తానుగా వెళ్లిపోయాడు. తాజాగా Madhu Priya ను Bigg Boss హౌస్ నుంచి బయటకు పంపించేశారు. శనివారం నాటి ఎపిసోడ్ లో మహేష్ కత్తితో చికెన్ కూర చేయించిన NTR ఆ కూర చాలా బాగుందంటూ కొనియాడారు. కత్తుల సింహాసనంపై తాము విలన్ గా భావించే వ్యక్తిని కూర్చోబెట్టాలన్న టాస్క్ ను Jr NTR ఇచ్చారు. అయితే ఎక్కువ సార్లు Kalpana ఆ సింహాసనం మీద కూర్చోవాల్సి వచ్చింది. కెప్టెన్ గా ఉండే కన్నా ముందు కెప్టెన్ అయ్యాక ఆమెలో చాలా తేడా వచ్చిందని Bigg Boss హౌస్ మేట్స్ ఆమెపై అసహనం వ్యక్తం చేశారు. Sivabalaji మాత్రం అసలు ఆమె Bigg Boss హౌస్ కు ఏమాత్రం పనికిరాదని చెప్పారు. దానికి తారక్ Kalpana ను వివరణ కోరగా అన్నా అంటూ పదే పదే సంబోధించింది. దీంతో NTR ఫన్నీగా అమ్మా నన్ను దయచేసి అన్నా అని పిలవకు అంటూ వేడుకున్నారు. దీంతో ఇక నుంచి తారక్ గారు అంటూ పిలుస్తానని ఆమె రిప్లై ఇచ్చారు.